యదుమహారాజుకి యోగ రూపంతో దత్తాత్రేయులు వారు చేసిన బోధ మొత్తం ఇరవై ఐదు గురువుల ద్వారా తాను జ్ఞానాన్ని తెలుసుకున్నాను అనే విషయాన్ని చక్కగా ప్రకటించాడు. అటువంటి దత్తుని యొక్క చరిత్ర భాగవతంలో చెప్పినవి రెండు మనం చెప్పుకున్నాం. ఒకటి ప్రహ్లాదునికి బోధించినది, రెండవది యదు మహారాజుకు బోధించినది. భాగవతంలోనే శ్లోకం ఉన్నది, యదు హైహయాద్యాహ అని ఒకచోట, ప్రహ్లాదాదిభ్య ఊచిమాన్ అన్నాడు ఇక్కడ. అంటే యదువుకి ప్రహ్లాదునికి చెప్పిన దత్తుడే అనే మాట భాగవతంలోనే ఉన్నది. బోధించినప్పుడు మాత్రం ఒక అవధూత కనబడ్డాడని అన్నారు. అంటే మనం పూర్వాపర సమన్వయం చేసుకుని అవధూత దత్తులు వారే అని గ్రహించుకున్నాం. ఈ విషయములన్నీ కూడాను ఎవరు చెప్తున్నారు అంటే వేదధర్ముడు తన శిష్యుడైన దీపకుడికి బోధిస్తున్నాడు పరమపావన కాశీ మహాక్షేత్రంలో మణికర్ణికా తీర్థంలో. అది వింటున్నటువంటి దీపకుడికి ఒక్కసారి ఆనందం కలిగి, మా అమ్మా నాన్న ధన్యులు, ఎందుకంటే వారికి పుట్టిన నేను మీ ద్వారా ఈ కథ వినగలుగుతున్నాను గనక వారు ధన్యులు అన్నారు. అంటే దత్తాత్రేయుని ఆరాధన చేసేవాళ్ళు, ఆయన గురించి వినేవారు, వారు ధన్యులు మాత్రమే కాకుండా వారి కుటుంబము కులము కూడా ధన్యమవుతుంది అని తెలుస్తున్నది ఇక్కడ. అటువంటి దత్త మహిమ పైగా అంత తేలిగ్గా దొరకదు దత్తాత్రేయుడి గురించి వినడం. అదే శ్రీ దత్తాత్రేయ మాహాత్మ్యం శ్రవణం సురదుర్లభం, దేవతలకు కూడా సాధ్యం కాదు దత్తుని గురించి అంత శ్రద్ధగా వినగలిగే యోగం రావడం. అది నాకు ఏన ప్రాప్తం భగవతః శ్రీముఖోద్గీరితం బత, మీ యొక్క శ్రీముఖం నుంచి, అంటే నా గురువైన మీ నుంచి శ్రీ ఈ కథ, మీ శ్రీముఖం నుంచి ఈ కథ వినగలగడం నా భాగ్యము అని చెప్తూ, ఎంత విన్నా దత్తుని కథ నాకు తృప్తి కలగట్లేదు, ఇంకా వినాలనిపిస్తుంది. ఇప్పటి వరకు మీరు అజగరాఖ్యానము, అవధూత కథానకము అని రెండు విషయములు విస్తారంగా చెప్పారు. అజగరాఖ్యానం అంటే మొన్నటి రోజు చెప్పుకున్న ప్రహ్లాదునికి జరిగిన బోధ. అవధూత కథానకం అంటే నిన్నటి రోజు యదు మహారాజుకి జరిగినది. తత్పూర్వం స్వామి యొక్క అవతారం ఇత్యాదులు చెప్పుకున్నాం. ఎన్ని విన్నా నా తృప్తి అధిగచ్చామి, ఇంకా తృప్తి కలగట్లేదు, ఇంకా వినాలనున్నది అని చెప్తూ, అసలు నా మనస్సంతా దత్తుడు తప్ప మరొకటి పట్టట్లేదు, ఆ స్థితిలో నేను ఉన్నాను అన్నాడు ఇక్కడ. నిజంగా శ్రోతకు ఆ స్థితి రావడం చాలా గొప్ప విషయం అండి. అలా వినగలిగితే ఆ శ్రవణం మోక్షానికి ఉపయుక్తమైన సాధన అవుతుంది. శ్రవణం ద్వారా పరీక్షిత్ మహారాజు మోక్షం పొందాడు. మనం ఎన్నో శ్రవణాలు చేసాం, ఎక్కడ వాళ్ళని అక్కడే ఉన్నాం. ఎందుకంటే శ్రవణంలో కూడా ఈ స్థితి రావాలి. అందుకే మధ్య మధ్యలో ఆగి ఈ సంభాషణ వ్యాసుడు చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే, శ్రవణానికి కావలసిన సావధాన స్థితి, శ్రద్ధ ఎంత అవసరమో చెప్తున్నాడు ఇక్కడ. ఆ శ్రద్ధకు సంకేతమే హృదయం మే హృతం బ్రహ్మన్ దత్తదేవేన యత్స్వయం న శృణోమి న పశ్యామి న స్మరామి చ తం విన. నా హృదయం దత్తదేవుని చేత దొంగిలించబడినది. అందుకని దత్తుని గురించి తప్ప మరొక దాని గురించి వినాలని లేదు, చూడాలని లేదు, స్మరించాలని లేదు. ఆయనే నా స్మరణ, ఆయనే నా శ్రవణం, ఆయనే నా దర్శనము అని చెప్పి ప్రార్థించి ఇంకా వినాలనుంది అనగానే, ఇప్పుడు నీకు పితాపుత్ర సంవాదం అని ఒక మంచి విషయం చెప్తున్నాను విను అన్నాడు.
ఇది చాలా విశేషమైనటువంటి వృత్తాంతం. ఇందులో జీవుడి పరిస్థితి ఈ సంభాషణలో మనకు తెలుస్తుంది. ఇవాళ మనం ఈ శరీరంతో ఉన్నాం. ఇవాళ అంటే పుట్టిన దగ్గర నుంచి. ఆ పుట్టిన దగ్గర పుట్టిన తర్వాత కూడా ఈ శరీరం నేను అని భావం బలపడ్డానికి కొన్ని సంవత్సరాలు పడుతుందండి. ఆ తర్వాత ఈ శరీరం నేననే భావం వదలదు, ఇంకా అదే పట్టు కూర్చుంటుంది. ఆఖరికి నేను అనేది ఈ శరీరంతోనే మనల్ని మనం గుర్తించుకుంటూ అసలు ఆత్మవైపు వెళ్ళే ప్రయత్నం చేయకుండా ఈ శరీరము శరీరంతో తెచ్చుకున్నవి వీటితో మమైకం చెందిపోతూ ఉంటూ అసలు వీటిని నడిపేది ఏమిటని ప్రశ్న వేయకుండా వెళ్ళిపోతుంటాం. అలాంటి వారికి సత్యం వైపు తిప్పడానికి పనికొచ్చే ఒక సత్యమైనటువంటి గాథ ఇక్కడ చెప్పబడుతున్నది. ఒకప్పుడు భృగువంశ సంజాతుడైనటువంటి వేద వేదాంగ పారగుడైనటువంటి ఒక విప్రుడు ఉండేవాడు. మధ్యదేశ నివాసీచ శాంత సర్వగుణాన్విత. అతడు మధ్యదేశంలో ఉండేవాడు. మధ్యదేశం అంటే భారతదేశానికి మధ్యదేశంలో ఉండేవాడు. గతే బహుతిథే కాలే వార్ధకే చ సమాగతే. చాలా కాలం తర్వాత ఆయనకి వృద్ధాప్యంలో సంతానం కలిగింది. ఆయనకి మొట్టమొదటి సంతానం కలగలేదు, వృద్ధాప్య దశలో సంతానం కలిగింది. ఆ సంతానం పట్ల ప్రత్యేకమైన ప్రేమ చూపించాడు, లేక లేక కలిగినటువంటి సంతు గనక. అయితే అతడు పుట్టిన దగ్గర నుంచి ఎలా ఉండేవాడంటే జడాంధ బధిరాకృతి, ఒక జడుల్లాగా గుడ్డివాళ్లాగా చెవిటివాళ్లాగా ఉండేవట. గుడ్డివాళ్లాగంటే అర్థం ఎదురుగా ఏం కనబడుతున్నా పట్టించుకోవట్లేదు, ఏం వినబడుతున్నా పట్టించుకోవట్లేదు, దేనికి స్పందించనట్టున్నాడు. అందుకే జడ అంధ బధిర ఆకృతి, ఆ విధంగా ఉన్నాడు. అయితే మనస్సులో కలగ కలగ కలిగిన సంతానం ఈ విధంగా ఉన్నాడేమిటని బాధ కలుగుతున్నది. సకాలంలో అతనికి ఉపనయనం చేసి నామకరణంలో సుమతి అని నామకరణం చేసి, వారు మొదటి నుంచి వేద వేదాంగాలతో కూడిన కుటుంబం కనుక పిల్లవాడు కూడా తెలివైన వాడు కావాలనుకుంటారు. అందుకే వేదాధ్యయనానికి గురువు వద్దకు తీసుకెళ్లేటువంటి ప్రక్రియని ఉపనయనం అంటారు. అది చేసి సక్రమంగా గురువు ద్వారా, అసలు ఆయనే గురువు, వేద విద్య నేర్పుతున్నాడు, అన్నీ ఆయన వింటున్నాడు కానీ ఏమీ మాట్లాడట్లేదు. అతనికి ఉన్నటువంటి ఆశలన్నీ అడియాసలు అవుతున్నాయి. పిల్లవాడేంటి ఇలా తయారయ్యాడని ఒకరోజు కూర్చోబెట్టి బోధిస్తున్నాడు. గట్టిగా మందలించలేడు, గారాబం బాగా ఉన్నది అని కూర్చోబెట్టి, నాయనా నువ్వు చక్కగా చదువుకోవాలి, విద్యలో పారంగతుడు కావాలి, ఆ తర్వాత గృహస్థాశ్రమ స్వీకారం చేయాలి. ఇష్ట్వా యజ్ఞాన్ అనుత్తమాన్, గృహస్థాశ్రమ ధర్మ ప్రకారంగా ఎన్నో యజ్ఞాలు చేయాలి. తర్వాత నువ్వు కూడా వివాహాదులు చేసుకుని సత్సంతానం కనాలి. ఆ తర్వాత వానప్రస్థాశ్రమం స్వీకరిస్తావు. ఆపై నువ్వు చతుర్థాశ్రమైన సన్యాసాన్ని కూడా స్వీకరిస్తావు. ఇది నీ జీవితం, ఇలా ఉండాలి నాయనా, అప్పుడు నువ్వు ధన్యుడు అవుతావు అని పిల్లవాడికి చెప్తూ ఉన్నాడు. ఇవన్నీ వింటున్నాడు కానీ ఆయన అలాగే ఉన్నాడు. జడో నైవాహ కించనా అని ఏమి పలకడం లేదు, ఉలకడం లేదు, ఆ విధంగా ఉన్నాడు. ఇలా మాటి మాటికి ప్రేరేపిస్తున్నాడు కానీ మాట్లాడట్లేదు. బహుకాలం తర్వాత ఒకరోజు మాత్రం మాట్లాడేట. అంటే ఇంతవరకు ఈయన మాట్లాడట్లేదు ఏమిటో అనుకున్నవాడు మాట్లాడాడు ఆశ్చర్యకరంగా. ఎలాగంటే, నువ్వు చెప్పిన ఉపదేశమంతా విన్నాను, ఈ వేదాలన్నీ నేను నేర్చుకున్నానయ్యా, అనేక రకాల శాస్త్రాలు కూడా నాకు తెలిసినవే. నాకిప్పుడు మనస్సులో జ్ఞాపకం ఎంత ఉందో తెలుసా? జన్మానామయుతం సాగ్రం, పదివేల జన్మలు నాకు జ్ఞాపకం ఉన్నాయని చెప్తున్నాడు ఇక్కడ. పదివేల జన్మలు. ఇవాళ ఈ దేహంతో ఉన్నాం కానీ ఇప్పటికి ప్రకృతిలో పడి ఎన్ని తనువులెత్తేమో తెలియదు. తనువులు మారుటలెన్నో తగులములింకెన్నో, వెనక ముందు అరయలోనే విడి రాలిడి వెన్నెన్నో. ఎన్ని శరీరాలు ధరించామో, ఎన్ని మాలు రాలిపోయామో. ఎప్పుడు ఏ శరీరం ధరించినా అది నేనే అనిపిస్తుంది. భగవంతుడిచ్చిన గొప్ప వరం ఆజ్ఞానం అండి. వరమనే అనాలి, ఎందుకంటే అన్ని జన్మలు గుర్తుంటే కన్ఫ్యూజను. ఎప్పుడు ఏ స్థితిలో ఉన్నామో అదే మనం గుర్తుంటుంది. మిగిలిన జ్ఞాపకంగా కాస్త ఉంటాయి కానీ మొత్తం స్ఫురించవు మనకి. ఒక బాల్యం ఉందనుకోండి, అంత స్పష్టంగా మన బాల్య దశలో ఉన్నట్టు ఇప్పుడు ఫీల్ అవ్వం. ఒక జ్ఞాపకంగా బాల్యం వస్తుందేమో కానీ మనం ఉన్న స్థితే శాశ్వతం అనుకుంటాం ఎప్పటికప్పుడు. ఆ స్థితి అశాశ్వతం పోతూ ఉంటుంది కానీ ఉన్న స్థితే శాశ్వతం అనుకోవడం కనబడుతూ ఉంటుంది ప్రతి వారికి కూడా. కానీ ఇలాంటి శరీరాలు ఎన్ని మారేమో, ఈ శరీరాల్లోనే మార్పులు చూస్తున్నాం. ఇలాంటి శరీరాలు ఎన్ని మారేమో మనం, ఇది ఒప్పుకోక తప్పదు. ఎందుకంటే ఒక లాజికల్గా గొప్ప సిద్ధాంతం ఏమిటి అంటే జన్మ సిద్ధాంతం అండి. ఇంత తార్కికమైన సిద్ధాంతం మరొకటి ఉండదు. అంత సతార్కిక సిద్ధాంతం కలిగిన ఒకే ఒక్క మతం హిందూ మతం మాత్రమే. ఎందుకంటే ఇవాళ మనం ఇలా ప్రవర్తిస్తున్నామంటే కాజ్ అండ్ ఎఫెక్ట్ థియరీ తప్పకుండా ఉంటుంది. కారణ కార్య సంబంధం ఉండి తీరుతుంది. హేతువాదం అంటే ఇది. హేతువు లేనిది కార్యం లేదుగా. ఆ హేతువాదం వెళుతూ ఉంటే ఇవాళ ఈ సంస్కారాలు రావడానికి కారణం ఏంటి, అందరూ ఒక్కలా ఉండకపోవడానికి కారణం ఏమిటి అంటే వారి వారి పూర్వజన్మ నుంచి తెచ్చుకున్నటువంటి కర్మ సంస్కారములు. అందుకు ఒక్కసారి నిదానంగా కూర్చుని ఆలోచించాలి. మనం ఆలోచించలేకపోతే ఇలాంటి కథల ద్వారా వ్యాసదేవుడు ఆలోచింపజేస్తాడు. ఒక రమ్యమైనటువంటి వృత్తాంతం చెప్తున్నాడు ఇక్కడ. జన్మానాం అయుతం, పదివేల జన్మలు నాకు గుర్తున్నాయ్యా, మమ స్మృతిపథంగతాహ. అలాంటి జన్మల్లో ఎన్ని రకాలుగా నేను ప్రవర్తించానో కూడా నాకు తెలుసు. ఎన్ని లాభాలు, ఎన్ని నష్టాలు, ఎన్ని సుఖాలు, ఎన్ని దుఃఖాలు. ఒక్కొక్కప్పుడు వైరాగ్యం, ఒక్కొక్కప్పుడు రాగము, శత్రువులు, స్నేహితులు, భార్యలు, వారితో సంయోగం, వియోగం, ఇవన్నీ తెలుసు. ఎందరు తల్లులు, ఎందరు తండ్రులు. ఇప్పుడు నువ్వు ఇన్ని జ్ఞాపకం ఉన్నవాడికి ఈ ఇతడు నా తండ్రి అనే భావం ఎక్కడ నిలుస్తుంది చెప్పు నాకు. నువ్వు కూడా ఒక తండ్రి అంతే, ఆమె ఒక తల్లి. ఇలాంటి తల్లులు ఎందరో, ఎందరు తండ్రులు. ఏ భావం పెట్టుకోవాలి చెప్పు.